అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ప్రభుత్వ జూనియర్ కాలేజీలో గంజాయి రహిత సమాజం కార్యాచరణపై అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సదస్సుకు మంత్రులు వంగలపూడి అనిత, గుమ్మడి సంధ్యారాణి హాజరయ్యారు. గిరిజన రైతులకు సిల్వర్ ఓక్, కాఫీ, నేరేడు, పనస మొక్కల్ని పంపిణీ చేశారు. గంజాయి వ్యాపారులు, దళారులపై ఉక్కుపాదం మోపుతున్నామని మంత్రి అనిత చెప్పారు.
హోస్ట్ మా అందరికీ గెస్ట్, ఎందుకంటే మా అందరూ జిల్లా మా జిల్లాలు కాబట్టి మా అందరికీ గెస్ట్ కూడా. ఎందుకంటే ఈగల్ ఈరోజు ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర వహించిన వ్యక్తి. ఈరోజు మేము అందరూ కూడా ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలి గాంజాకి. ఎందుకంటే ఇక్కడ ఒక సందర్భం కూడా మీకు చెప్పాలి. నేను నేను హోమ్ మినిస్టర్గా ఛార్జ్ తీసుకున్న తర్వాత లోకేష్ గారి దగ్గర నుంచి ఒక మెసేజ్ వచ్చింది, అమ్మ గాంజా మీద మనం దృష్టి పెట్టాలి. ఏంటి గాంజా మీద ఎందుకు సార్ ఇంత పర్టికులర్గా పెట్టుకుంటున్నారంటే, పాదయాత్ర దగ్గర నుంచి కూడా ఆయన దగ్గరికి వచ్చే చాలా కేసెస్లో గాంజా వాళ్ళు కన్జ్యూమ్ చేసే వాళ్ళు కానీ, గాంజా తీసుకునే వాళ్ళు కానీ, దానివల్ల ఇబ్బందులు పడిన వాళ్ళు కానీ, అలాంటి వాళ్ళు చాలామంది రావటం వల్ల ఎస్పెషల్లీ గాంజా మీద మనం దృష్టి పెట్టాలి అనుకున్నాం. ఆ రోజు మొదలుపెట్టిన మా ప్రయాణం ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేసుకోవటం, ఆ సబ్ కమిటీలో నేను, మీ మంత్రి గారు కూడా సబ్ కమిటీలో వన్ ఆఫ్ the member, నేను, లోకేష్ గారు, కొల్లు రవీంద్ర గారు, అదేవిధంగా మనకి హెల్త్ మినిస్టర్ గారు, మనం మీ ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు అందరూ కూడా అందులో మెంబర్స్ కింద ఉండి ఈగల్ ఫామ్ చేసి ఈగల్కి ఒక అప్రోప్రియేట్ ఆఫీసర్ని మనం పెట్టాలి అనుకునేటప్పుడు అందరి దృష్టి కూడా రవికృష్ణ గారి మీద వెళ్ళి రవికృష్ణ గారిని కూడా ఈరోజు దానికి ఈగల్ హెడ్గా ఏర్పాటు చేయడం. ఆ ఏర్పాటు చేసిన తర్వాత నుంచి మేమైతే ఈగల్ అని పేరు పెట్టి ఆయనకి ఇచ్చాం, అమ్మ చూడండి మనం ఏర్పాటు చేద్దామని. ఇంకా దానికి ఫుల్ ఫార్మేషన్ రాకముందే ఆ ఈగల్ ద్వారా చాలా యాక్టివిటీస్ చేయటమే కాకుండా చాలా మోటివేషన్ కార్యక్రమాలు చేసి ఈ రోజుకి గాంజా నియంత్రణ దానికి ఈ రోజు గవర్నమెంట్ సిద్ధంగా ఉంది మీ అందరికీ చేయటానికి, దాన్ని యూజ్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. దగ్గర దగ్గర ఈ రోజు మేము శాటిలైట్లు పెట్టి మేము అనుకోవచ్చు. మా మొన్న మా వైజాగ్లోని ఎవరో చెప్పారంటే ఒక రెండు మొక్కలు పెంచాడు ఒక ఆయన. ఎక్కడ అంటే గాంజా మొక్కలు. ఏ మొక్కలు అనుకున్నారు? మల్లె మొక్కలు, చామంతి మొక్కలు కాదు, గాంజా మొక్కలు పెంచాడు. అది కాస్త మాకు డ్రోన్స్లో వెళ్ళినప్పుడు మాకు ఐడెంటిఫై అయిపోయింది. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో చెప్పారు, one nine seven two call చేశారు, వాళ్ళు తీసుకొచ్చి లోపల వేసేసారు. వాడు పెంచింది రెండే మొక్కలు, రెండు మొక్కలు కూడా పెంచకూడదు, అంటే అది నేరం. ఆ విషయం చాలా మందికి తెలియదు. మేము పెంచుతున్న మొక్కలు కదా అంటారు, మేము కన్జ్యూమ్ చేయట్లేదు, మేమేం తీసుకోవట్లేదు, మేమేం ట్రాన్స్పోర్ట్ చేయట్లేదు, మేము ఎక్కడ పెద్ద బిజినెస్లు చేయట్లేదు అని అనుకుంటారు. కానీ గాంజా విషయంలో ఎన్డీపీఎస్ ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం పెంచిన, కల్టివేట్ చేసిన, సరఫరా చేసిన, అది తీసుకున్న, దాంతో ఏ యాక్టివిటీ ఎవరి దగ్గర ఉన్నా అదంతా కూడా ఈరోజు క్రైమ్. దాని మీద చట్టాలు ఎంత బలంగా ఉన్నాయంటే ఒక్కసారి ఎన్డీపీఎస్ యాక్ట్ పడిన తర్వాత ఇమీడియట్గా గాంజా షీట్స్ ఓపెన్ చేస్తుంది. గాంజా షీట్ ఒక్కసారి ఓపెన్ చేసిన తర్వాత మీరు వీక్లీ వన్స్ ఆ టైంలో మీరు తిరిగిన విధానం బట్టి డిపార్ట్మెంట్ వాళ్ళు ఎస్హెచ్ఓ కనుక మీరు వచ్చి సంతకం పెట్టమంటే సంతకం పెట్టి వెళ్ళాల్సిందే. ఒకవేళ అలా జరగని సమక్షంలో కంపల్సరీ మళ్ళీ మిమ్మల్ని తీసుకుని ఇంకోసారి అరెస్ట్ చేసే అవకాశాలు కూడా ఆ హక్కు కూడా వాళ్ళకి పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంటుంది.
అది కూడా కాకుండా ఈరోజు వాళ్ళకి ఇంకొంచెం మళ్ళా బయటకు వచ్చిన తర్వాత కూడా ఇంకా ఇంకో విషయం చెప్పాలి. ఇందాక మీరు అన్నారు ఆరు నెలల్లో మనకి బెయిల్ వచ్చేది. ఆరు నెలల్లో బెయిల్ రావాలంటే ఏం పెట్టాలో తెలుసా? మీ ఆస్తులు తీసుకెళ్ళి వాళ్ళకి వాళ్ళకి ఇవ్వాలి. ఇవ్వడం ఇన్ the sense surety పెట్టాలి. అంటే నేను ఒకసారి ఒక అబ్బాయిని అడిగాను, ఇలాగే జైల్లో నా అబ్బాయి కనిపిస్తే ఏమయ్యా ఎన్ని ఎన్ని రోజులు అయింది అంటే అరౌండ్ పదకొండు నెలలు అయిందండి అన్నాడు. ఏం కేసు అని అడిగా, గాంజా కేసు అండి అన్నాడు. బెయిల్ పెట్టుకోలేదా అన్నాడు. బెయిల్ పెట్టుకునే దానికి మా ఆస్తి ఏదో ఒకటి, మా ప్రాపర్టీ ఏదో ఒకటి అక్కడ మేము పెట్టాలంటే షూరిటీ పెట్టాలి అన్నాడు. ఆహా అన్నాడు. డబ్బులు కట్టేదానికి లేదు, డబ్బులు కడితే అది ఇంకో దందా అవుతుంది. కానీ భూమి కనుక పెడితే ఇవ్వాలి. మా అబ్బాయి ఏమన్నాడు తెలుసా, ఆ భూమి ఉంటే కనుక నేను ఈ పని ఎందుకు చేస్తానండి అని అడిగాడు. అలాగా తెలిసో తెలియకో, ఇందాక కలెక్టర్ గారు కూడా ఒకటి చెప్పారు, ఒక అబ్బాయి హయ్యర్ ఎడ్యుకేషన్ గురించి వెళ్దాం అని చెప్పి ఒక్కసారిగా ఈ ప్యాకెట్ ఇక్కడ నుంచి అక్కడికి తీసుకెళ్తే నలభై వేలు ముప్పై వేలు వస్తుందంటే ఆశపడి వెళ్ళిన పాపానికి ఆ అబ్బాయి మొత్తం బతుకు నాశనం అయిపోయి ఈరోజు జైల్లో మగ్గిపోతున్న సందర్భాన్ని కూడా మనం చాలా చూసాం. ఇలాంటి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. ఈరోజు మీరు ఆ గంజా అన్నది ఈరోజు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి చిన్న చిన్న పిల్లల్ని కూడా రేప్ చేసి మర్డర్లు చేసే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. ఈరోజు పోక్సో అంటే చిన్న పిల్లల మీద అత్యాచారాలు చేసే పరిస్థితులు ఎలా ఉన్నాయంటే వాళ్ళ తాలూకా హిస్టరీ తీసుకుంటే వాళ్ళు గాంజా కన్స్యూమర్స్ కింద చాలా మంది ఉండే పరిస్థితి కనిపిస్తా ఉంది. దయచేసి ఇక్కడ నేను ఏం చెప్తానంటే ఈరోజు మన రాష్ట్ర భవిష్యత్తు, మన నెక్స్ట్ జనరేషన్ భవిష్యత్తు ఈరోజు మ్యాక్సిమం చెప్పాలంటే ఈరోజు గిరిజన ప్రాంతాలను మీ అందరి చేతుల్లో ఉన్నాయి. దయచేసి ఇటువంటి గాంజా ప్లాంటేషన్ పక్కన పెట్టి ఈరోజు గవర్నమెంట్ మీరు అప్పుడు బతుకు దొంగల దొంగల దాక్కుని బతకాల్సిన అవసరం లేదమ్మా. ఎవరు వస్తారో, ఎవరు పీకేస్తారో మొక్కలు, లేకపోతే ఎవరు వచ్చి ధ్వంసం చేస్తారో, ఎవరో అరెస్ట్ చేస్తారో చూడాల్సిన అవసరం లేదు మీకు. ఈరోజు గవర్నమెంట్ ఇచ్చిన మొక్కల్ని బిందాస్గా పండించుకొని దొరలా తిరిగే పరిస్థితి ఈరోజు మీ అందరికీ కూడా గవర్నమెంట్ ఇస్తా ఉంది. దాన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా.